ఏంటిది?
వీళ్ళంతా ఎడిపోతాను.
అన్నీ కొన్ని వేరే స్టేట్లో పోతారు, కొందరు దేశాలకు పోతారు.
ఈ ముల్లెలే అన్నల్లా?
ముళ్ళలేయాలి.
ఎందుకు?
అలానే ఎత్తనే అలాకెళ్ళి బయటకు వస్తాయి. స్కాన్ చేసి అలా ఏమైనా బాంబులు గింబులు ఏమైనా ఉన్నాయనుకో బయటికి పోయి బయటకు వస్తాయి.
అబ్బో, పాములు ఉంటాయి నాన్న.
బాంబులు పాములు కాదే, బాంబులే.
బాంబులా?
మాట్లాడాలక్క నువ్వు మరి.
మాట్లాడతా. నువ్వు అడుగుతావా, నేను అడగను?
మాట్లాడతావా? <laughs> నువ్వే అడగాలి, నువ్వు అడుగు.
ఎటు పోతున్నాం మనం?
హైదరాబాద్కనైతే తీసుకుపోతాను.
వీడియో ఉన్నది రేపు హైదరాబాద్లో. ఇదే ఎక్కువ మన ఆటో ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అదే ఇంటికి వస్తుంది
ఇదేనా? ఎవరు ఎక్కరా? మనకేనా?
మనకే.
బస్ స్టాండ్ దాకా.
బస్ స్టాండ్ దాకా.
అవును, పైసలు బాగా అవుతాయి బాబు.
పైసలు అంటే దానికన్నా కొంచెం ఎక్కువ. అది పోతే 20 30 రూపాయలు అవుతాయి కదా, ఇవి 55 రూపాయలు.
మరి ఒక్కరికి 55?
ఒక్కరు ఎక్కిన 55, ముగ్గురు ఎక్కిన 55. బస్సు ఎప్పుడైనా ఎక్కినావా?
ఏం బస్ నాన్న? లగ్జరీ బస్ ఇది?
AC bus.
AC bus. చలి పెడుతుంది కాబట్టి, చలి పెడుతుంది, బంద్ చేసుకోవచ్చా?
బస్సు వేసుకోవచ్చు. దీన్ని పైన తిప్పు, గుండ్రంగా తిప్పు. ఇరుగుట్టకి గుంజకి తిప్పే అట్లా పాత టీవీలో ఛానల్ తిప్పినట్టు తిప్పు.
బాగా అయింది లాస్ట్.
తగ్గిందా? ఇటు తిప్పు ఇప్పుడు.
బాగా వస్తుంది.
ఇప్పుడు ఏమైంది? టికెట్ ఎంత తెలుసా? 400.
మరి కార్డు లేదా నాకు?
ఏం కాదు,
అది ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఎక్కే బస్సు ఇది కాదు. ఆధార్ కార్డు ఎక్కే బస్సు ఇంకోటి.
ఇవ్వలేదా ఈ బస్ మందు?
ఎందరు ఎక్కినా పోయి ఎలా పోతుంది అంటే రెండు నిలబడి కూడా ఉండదు, ఇలా కూర్చునే మంది.
అంతే, దూరం అయి ఉన్నోళ్ళు పోతారా?
దూరమే కాదు, ఉండాలి ఎవరైనా సీటుకు ఒక్కలే. నీకు ఆ బస్సులో
ఆ బస్సులో సీటుకు నలుగురు ముగ్గురు, మళ్ళా ఇల్లు నడుమ ఖాళీగా.
ఎంత పడుతుంది? ఈ బస్సు ఎక్కినప్పుడు
ఇప్పుడు ఎక్కలే,
సీటు కూడా వెనక అనుకోవచ్చు. ఇది నేను అనుకుని వెనక పోతుంది. అటు సైడ్ ఉంటుంది చూడు.
ఎప్పుడు ఎక్కలే.
వాటర్ బాటిల్ కూడా ఫ్రీ ఇస్తారు.
వీడు ఇస్తారా? వాళ్ళే వీళ్ళే మంచోళ్ళు. హోటళ్ళలో కానీ హోటల్లోనే ఇస్తలేరు.
గవర్నమెంట్ ఇది. దీనికి అన్ని ఈ బస్సులు అన్నిటికి పెద్దవాళ్ళు
పెద్ద మన
ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే
ఎమ్మెల్యేనా? అబ్బో అవునా? కొన్నాం బావ ఒకరు
పొన్నం బాబు.
బస్సులో అన్నిటి మీద వెహికల్లో విన్నాను ఆయనే.
బస్సులు అన్నిటి మీద పెద్ద బస్సుల శాఖ మంత్రి, రోడ్డు శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి.
అందుకే రవాణా శాఖ మంత్రి.
అందుకనే మన ఊరికి రోడ్డు
అందుకే మనకు రోడ్ ఎత్తాండ్రా పాపం, ఆయన కడుపు చల్లగుండా.
అందుకని మన ఊరికి రోజుకు 4 బస్సులు వస్తాయి.
రోజు బస్సులు వస్తానే రోడ్ ఎత్తాడు పొన్నం పోకరు సార్. విమానం బస్సు అంత ఉంటుందా?
2 బస్సులు అంటుంది.
రెండు బస్సులు అంత ఉంటే వజన్ లేస్తుందా మరి మీదికి?
ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేస్తారంటే నెడతారు బస్సు విమానాన్ని.
నెడతారా? ఎందరు?
ఒక 20 మంది కలిసి నెడతారు. నెట్టినాక వంపు పోయి పైకి ఎగురుతుంది,
ఇట్లా బ్యాలెన్స్ ఆగుతుందా మరి?
ఆగుతుంది.
నెడితే
రెక్కలు పిట్ట రెక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటాయి.
కొట్టుకుంటాయా? మంచిగా పోయి రారు దేవుడు అని మంచిగా తంది లోపల. కానీ నా కొడుకు కంటే ఎక్కువనా
ఏం భయం అవుతుంది? పోడా పోయొచ్చుడా?
ఇట్లా పోయి
మళ్ళీ ఏమైంది? మా కొడుకే కదా అనుకో.
వానికంటే ఎక్కువనా అని అనుకుంటాను.
నాకన్నా ఎక్కువ అంటే నాకోసం వస్తాను.
ఇక నువ్వు రమ్మంటాను అని వస్తానా?
ఇప్పుడు మాట్లాడాలక్క నువ్వు మరి.
మాట్లాడతా. నువ్వు అడుగుతావా నేను అడగను?
మాట్లాడతావా? నువ్వే అడగాలి, నువ్వు అడుగుడు కాదు. నిన్ను నేను అడుగుతా, నువ్వు చెప్పాలి.
నువ్వు అడుగుతా అంటే చెప్తా.
ఆ?
నేను చేసిన పనులేనే అన్ని గవే కదా.
ఆ, అదే అదే.
చెప్పు.
సో ఫస్ట్ ఇంటర్వ్యూ నీది ఇళ్ళనే ఇస్తున్నావు, ఎక్కడ ఇవ్వలేదు. నీ భాషలోనే మాట్లాడతా నేను కూడా. నాకు తెలుసు నీ గురించి.
2 గంటల ముందు ఉండాలి మనం.
ఈయననా? ఎందుకు ఎవరైనా?
ఎవరైనా ముందు ఉండాలి. బస్సు లెక్క ట్రైన్ లెక్క యాళ్ళకు ముందు యాళ్ళ ఖర్చులు కాదు,
ఎందుకు మరి అట్లా
ముందే బయలుదేరుతుంది.
టైం చెప్పిన దానికంటే?
ముందే బయలుదేరి అది ఎక్కుతుంది.
అవునా? ఇక బయలుదేరుతావా ఎప్పుడు?
ఈ నుంచి టికెట్ తీసుకోవాలి కానీ ఇది ఓపెన్ అయితే వస్తుంది.
టికెట్ ఇంటి నుంచి వస్తుందా?
ఇళ్ళకెళ్ళి వస్తుంది కానీ సిగ్నల్ వస్తలేనట్టున్నా.
మరి ఎట్లా ఎన్ని రోజులు టికెట్ తీసుకోలేము మనం?
టికెట్ తీసుకుని కట్టాలి మన టర్మ్ వచ్చేదాకా.
ఇన్ని వందల ఎకరాలు ఉన్నదా? 10-20 ఎకరాలు ఉన్నదా?
వందల ఎకరాలే ఉన్నాయి.
చివరికే పెట్టింది
అప్పుడు చివరికి పెట్టి కానీ ఇప్పుడు దగ్గరికి వస్తాను. ఏంటిది
వీళ్ళంతా ఎటు పోతాను?
అన్నీ కొన్ని వేరే స్టేట్లో పోతారు, కొందరు దేశాలకు పోతారు, తిరగా పోతారు, అంతా పోతారు.
ఇక్కడి నుంచి
ఖరాబ్ అయింది టికెట్.
ఏం తీయాలి? ఎట్లా తీయాలి?
రమ్మంటే వస్తుంది.
రెండు పేర్లు సెలెక్ట్ ఆల్. రెండు పేర్లు తీసుకో.
చింపనా?
గుంజు, చింపుడు కాదు గుంజు, ఇంకోటి వస్తుంది గుంజు. అయిపోయింది.
చెరొక్కటి.
ఇది ఒకటి బస్ టికెట్ చిన్న కూడా పెద్దలే, ఎక్కువ పైసలు కట్టినందుకు పెద్దగా వచ్చింది.
మంచిగా. ఎన్ని వేలు?
6000
ఇద్దరికా?
చిర 6000 కుండా పోవాలి.
ఏమంటే అలా గుళ్ళో తిరిగినట్టు, ఏమంటే అలా గుళ్ళో తిరిగినట్టు. ఇప్పుడు వీళ్ళంతా మన ఒక్కదాంట్లోనేనా?
లేదు, ఏ విమానానికి ఆమె విమానమే, అందరూ ఒక దాంట్లో పట్టడానికి ట్రైన్ అని
ఈ ముల్లెలే అన్న అందులో?
ముళ్ళలేయాలి.
ఎందుకు?
అల్లనే ఎత్తనే అల్లకెళ్ళి బయటకు వస్తాయి. స్కాన్ చేసి అలా ఏమైనా బాంబులు గింబులు ఏమైనా ఉన్నాయనుకో బయటివే బయటకు వస్తాయి.
అబ్బో, పాములు ఉంటాయి నాన్న.
బాంబులు పాములు కాదే బాంబులే.
బాంబులా?
డబ్బా తెచ్చుకోటి.
నేను కూడా తెచ్చుకోనా?
ఇలా ఏమేమి ఇనుప సామాను ఉంటాయో అన్నీ ఇలా వాడేసుకోవాలి.
బ్రష్లు సుత్తనా?
బ్రష్లు ఉంటాయి ఇంకా ఐరన్ ఏముంటాయి అవి.
ఇదే అన్న.
మళ్ళీ మళ్ళీ పూసల దండలు అన్నీ తెచ్చినా కదా, పైసలు కూడా వేయాల్సిందే.
మనం
ఎవరు తీయరు అలాకెళ్ళి.
తీయరా? ఈ లైన్ అంతా కావన్నా? ఈ లైన్ అంతా అన్నా? మరి సీరియల్ పెడదా పెడతానా?
ఏది సీరియల్ ఇప్పుడు పెట్టుడు కాదు, ఫస్ట్ ఇలా అన్ని సామాన్ వేసుకోవాలి.
ఇది ఇంకున్నాయా? ఇల్లు ఏమన్నా ఉన్నాయా? తీయనా? బట్టలే ఉన్నాయి ఇంట్లో.
అలా బట్టలు కాదు, గోల్డ్ చైన్ ఏదో ఉన్నాయి కదా, ఉట్టి చైన్ ఉన్నాయి, ఆ చైన్ని అలాగే కనబడుతుంది.
ఏర్పాటు చేస్తారా? ఉన్నాయి కదా విమానాలు.
ఏంటిది గిరివే ఎత్తుదా?